హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నానండి. Subbamma Tho Saradhaga స్వాగతం అండి అందరికీ. మన నందమూరి బాలయ్య బాబు గారు ఉన్నారు కదండి, ఆయనది కొత్తగా ఏదో టీజర్ రిలీజ్ అయిందట అండి బాబు. చాలా బాగుందండి, నేను చూశాను. బాలయ్య బాబు గారు ఉన్నారు కదండి, అందరూ బాలయ్య ఫ్యాన్స్ అందరూ జై బాలయ్య జై బాలయ్య. ఆ అదేనండి, అంతలో నుంచి గుర్రం మీద వస్తారు కదండి, టకా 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 అనుకొని చాలా బాగున్నారండి బాబాయ్. అదే టపాగా చుట్టుకొని భలే మంచిగా ఉన్నారండి బాలయ్య గారు. అలాగే అగ్గిలో నుంచి వస్తారు కదండి, ఎంత బాగున్నారో మధ్యలో నుంచి వస్తారండి బాబోయ్. వచ్చి ఒక్కొక్కరిని చితక బాది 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 చితక బాది కొడతా ఉంటారండి బాబోయ్. సూపర్ గా ఉందండి బాబు, మీరు అందరు చూడండి బాలయ్య ఫ్యాన్స్ అందరూ. అలాగే మన బాబీ గారు ఉన్నారు కదండి, ఆయనేరంటండి ఆ సినిమాని తీశారంట. చాలా బాగా తీశారండి బాబోయ్, చాలా బాగున్నారండి బాలయ్య గారు. మంచి మహారాజు, మకుటం లేని మహారాజు. అదేనండి ఆ సినిమా పేరు డాకు మహారాజా అంటండి. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి, చేయండి. ఓకేనండి, ఉంటాను మరి, నమస్కారం.